ఈ వీడియోలో మనం చంద్రుడు బుధునితో కలిసిన చంద్రుడు బుధునితో కలిసినప్పుడు మనం గమనించినట్లయితే ఇది కూడా ఒక రకమైనటువంటి నెగిటివ్ గానే తీసుకుంటారు చార్ట్లో. ఎందుకంటే బుధుడు బుద్ధికారకుడు, చంద్రుడు మనఃకారకుడు. వీళ్ళిద్దరు కలిసినప్పుడు ఏమవుతుంది అంటే వీరిలో డిప్రెషన్ అనేటువంటిది మొదటగా వస్తూ ఉంటుంది. ఇప్పుడు ప్రతి చిన్నదానికి మానసికంగా ఎక్కువగా బాధపడుతూ ఉంటారు వారిలో వారే. ఇది ముఖ్యంగా మనం చూడాల్సినటువంటి విషయం. అలాగే ఒక్కొక్కసారి ఏదైనా చేసుకోవాలి, నేను ఉండకూడదు అనేటువంటి టెండెన్సీ ఎక్కువగా ఉంటుంది అనమాట. ఈ పాపగ్రస్తం అయినప్పుడు ఈ గ్రహాలు ఏవైతే ఉంటాయో, అలాగే ఇంకా చంద్రుడు కానీ ఇంకా నెగిటివ్ ప్లానెట్స్ తో వేరే దేనితోనైనా కలిసినా, బుధుడు వేరే దేనితోనైనా కలిసినా, వాడి దృష్టి పడినా కూడా ఈ యొక్క స్థితి ఇంకెక్కువగా ఉంటూ ఉంటుంది. నేను సూసైడ్ అంటే అంటూ ఉంటాం కదా, మనం నేను ఏమైనా చేసుకుంటాను లేట ఎటైనా వెళ్ళిపోతాను, నాకు బతకాలనిపించట్లేదు, ఏదైనా చేసుకుంటే బాగుండు, ఈ ఏంటిది ఈ జీవితం ఇంతటితో ఇంతటితో చాలిస్తే బాగుంటుంది అనే తీవ్రమైనటువంటి స్వభావాన్ని, తీవ్రమైనటువంటి భావానికి లోను చేస్తూ ఉంటాయి ఈ యొక్క ఆ గ్రహస్థితి అనమాట. కాబట్టి చంద్ర బుధ కాంబినేషన్ కూడా మనకు చార్ట్లో అంత మంచిగా చెప్పడం లేదు. ఒకవేళ వీటిపైన ఏదైనా మంచి గ్రహ దృష్టి ఉంటే కాస్త తగ్గే అవకాశం ఉండొచ్చు. కేవలం ఇవి రెండే కలిసి ఉన్నప్పుడు మాత్రం దీని యొక్క తీవ్రత ఎక్కువగానే ఉంటుంది అని మనకు చెప్పడం జరిగింది. కాబట్టి మీ చార్ట్లో ఒకవేళ ఇలాంటి కలయిక ఉన్నట్లయితే మీరు గమనించవచ్చు, మీ యొక్క ఆరోగ్య స్థితి, మానసిక స్థితి ఎలా ఉంటుందని మీరు పరిశీలించినప్పుడు మీకు అర్థమైపోతుంది. కాబట్టి చంద్రబుధ కాంబినేషన్ కూడా మనకు నెగిటివ్ గానే చెప్పడం జరిగింది. నేను చంద్రుని గురించే చెప్తున్నాను, ఎందుకంటే చంద్రుడే మన కారకుడు, మన మనస్సే అన్నీ చేస్తూ ఉంటుంది కదా. ఈ చంద్రుడు ఒక్కడు బలంగా ఉంటే ఆ వ్యక్తి ఏ సమస్యనైనా ఎదుర్కొనే శక్తిని కలిగి ఉంటాడు. ఈ చంద్రుడు ఒక్కడు బలంగా లేకపోతే ఈ సమస్యలన్నీ తనకే వస్తున్నాయనే భావంలో ఉంటాడు.